తమకు ఏ పార్టీ పైన ప్రత్యేకమైన అభిమానం లేకపోయినప్పటికీ విపిఆర్ మీద అభిమానంతోనే టీడీపీలో చేరుతున్నామని నెల్లూరు హబ్ అరవింద్ తెలిపారు. నెల్లూరు మినీ బైపాస్ రోడ్లోని విపిఆర్ నివాసంలో వందలాది మంది ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా విపిఆర్ హబ్ అరవింద్ ఆధ్వర్యంలో వందలాది మంది యువత తన గెలుపు కోసం సైనికుల్లాగా పనిచేయబోతున్నారని సంతోషం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో మంచి నేతగా గుర్తింపు తెచ్చుకుంటారని భరోసా కల్పించారు.
అన్న కండువలు
అని
వాసన.
హరిబాబు
Thank you.
మంచి సింగర్ సార్, మీకోసం పాట కూడా పాడుతున్నారు. లైవ్ లో ఫ్యాన్స్ లైవ్ లో కూడా పాడతారు. టూ వర్డ్స్ పాడండి అన్న.
పాట పాడొస్తారా?
సేవ చేసినోడు విపిఆర్ అన్నా, విపిఆర్ అన్నా.
పాడున్నారు, చాలా బాగా ఆరు మేకల్లో బాగున్నారు.
నిన్న మీ హోలీది హోలీ ప్రీ హోలీ అది జరిగింది. అదే వచ్చి మొన్న ఈ వచ్చింది చెప్పింది.
అన్నా అన్నా ఇటువైపు రా. రండి సార్.
No political alliance, all B Tech B E BCom B అంతా చదువు.
నువ్వు.
నా కండ వేసుకుని కొంచెం ముందుకు రండి, అంటే ఒక ఫోటో వేసుకుంటాను.
యువ నాయకుడు విపిఆర్ యువసేన అని ఫామ్ చేసి అరవింద్ దానికి ప్రెసిడెంటు, సుధీర్ అని సుధీర్ ఎస్సీ కొమరికతను వీళ్ళంతా కలిసి యంగ్స్టర్సు దాదాపు మూడు వందల యాభై మంది సైనికుల్లాగా రేపు ఎలక్షన్స్కి మనకి చేయబోతున్నారు. వీళ్ళందరూ కూడా మంచి స్పిరిట్తో ఎలక్షన్స్ చేయాలని ఉద్దేశంతో వచ్చారు. చాలా సంతోషం. నాకు ఇటువంటి అభిమానులు ఉన్నారని కూడా ఇప్పుడే ఇక్కడ తెలుసుకున్నాను. ఈరోజు ఇంతమంది మనకి స్వచ్ఛంగా వచ్చి మేమందరం ఎలక్షన్కి తిరిగి చేస్తాం మీకు అని చెప్పడం చాలా సంతోషం. అరవింద్ యంగ్స్టరు, మంచి ఫ్యూచర్ ఉన్న అతను. అతనికి పొలిటికల్ ఇంట్రెస్ట్ కూడా చాలా ఉంది. పొలిటికల్లీ ఖచ్చితంగా ఒక లీడర్గా డెవలప్ కావాలని కూడా నా కోరిక. యువసేనతో స్టార్ట్ చేసిన ఒక మంచి లీడర్ కావాలని, ఎందుకంటే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, మంచి వ్యక్తిత్వం. ఇటువంటి వాళ్ళు కూడా రాజకీయంలో ఈ రోజుల్లో రావాలని కోరుకుంటున్నాను. మంచి మనసున్న వ్యక్తి. సో చాలా సంతోషం ఇంతమంది వచ్చి ఈరోజు టీడీపీలో కూడా, తెలుగుదేశం పార్టీలో కూడా జాయిన్ అయ్యారు. రేపు నుంచి మనకి టీడీపీ పార్టీ తరఫున పనిచేస్తారు.
అరవింద్ అండి. నేను యాక్చువల్గా ఏ పొలిటికల్ ఇంట్రెస్ట్ లేదు, సార్ మీద ఇంట్రెస్ట్, సార్ చేసే సేవా కార్యక్రమాలు అవన్నీ చూసి ఒక అభిమానంతో ఫ్యాన్గా, నిజంగా జెన్యున్గా ఫ్యాన్గా వచ్చేవండి. మా పిల్లకాయలందరూ, మా టీము, రాజశేఖర్ అన్న, సుధీర్ అన్న, అఖిల్ బ్రో అన్న, మన మొత్తం అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రెసిడెంట్ అన్న, వీళ్ళందరూ వచ్చిందంట ఏంటంటే సార్ అభిమానంతో సార్ కోసం వచ్చిన వచ్చినట్టు టీమే. మేము ఏం పొలిటికల్ అలయన్స్ లేదు. మీరు చూస్తే మొత్తం పిల్లకాయలు అందరు చదువుకున్న వాళ్ళే. ఎవ్వరు ఈ పొలిటికల్ టీం ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉంటారు, రౌడీస్ ఉంటారు వాళ్ళు. ఇదంతా జెన్యూన్ పబ్లిక్ అండి. ఎవరు ఏ ఏ ఒక్క ఎఫ్ఐఆర్ కూడా ఉండదు ఎవరి మీద. సో అందరు genuine people, all educated people. అందరు ఏంటంటే సార్ మీద అభిమానంతో సార్ చేసే సేవా కార్యక్రమాలు మేము కంటిన్యూ చేయాలని ఆయన అభిమానంగా తీసుకొని మేము ఇంకొంచెం ఫుడ్ డొనేషన్లు ఇట్లాంటి క్యారీ ఆన్ క్యారీ ఫార్వర్డ్ చేయాలనే కోరికతో వచ్చామండి. అదండి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.